నమస్కారం అండి. నేను ఇవాళ రాజ్ రచన తరపు నుండి ఎలాంటి కలెక్షన్స్ మీదుగా నేను చూపిస్తలేను. ఎందుకో చెప్పనా? మన వీడియోస్ ఇప్పటి వరకు కూడా చూస్తున్నారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thank you అండి. మరొక విషయం ఏంటి అంటే, వాళ్ళలో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరిలోనూ ఇప్పుడిప్పుడే చేసుకుంటున్నారు అండ్ తక్కువగానే ఉన్నారు, ఇంకా కూడా డబల్ త్రిబుల్ కావాలి అని అనుకుంటున్నాను నేనైతే. అవి కూడా ఎందుకో చెప్పనా? మరి మీరు మన దగ్గర నుండి ఇలా చూసిన తర్వాత, అంటే వీడియోస్ కలెక్షన్స్ పరంగా చూసిన తర్వాత మీకు బిజినెస్ చేసుకోవాలని ఖచ్చితంగా అనిపిస్తుంది. అయితే అందులోనూ కొంతమంది సిస్టర్స్, బ్రదర్స్, కొంతమంది డౌట్స్ ఏంటంటే, మీరు గుజరాత్ సూరత్ నుండి చూపిస్తున్నారు, మరి రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ అంటారు, మరి మాకు తగ్గ కలెక్షన్స్ అనేది దొరుకుతాయా అని అంటారండి. నేను కలెక్షన్స్ పరంగానైతే నేను కొన్ని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అండ్ అదేవిధంగా ఎలా స్టార్టప్ చేసుకోవాలి అన్నది కూడా నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఇరవై ఐదు వేలు పెట్టుబడి పెట్టారు, అవునా? ఆ ఇరవై ఐదు వేలల్లో కూడా మీరు ఎలా సెలెక్షన్ చేసుకోవాలి, అలాగే అందులో ఆ సెలెక్షన్ చేసుకున్న కలెక్షన్స్ మీ ఏరియాలో మీరు ఎంతవరకు అయితే దాని మీద మార్జిన్ యాడ్ చేసి మీరు సేల్ చేస్తున్నారు, అది మీ మీద డిపెండ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఐదు వందలు మీరు కుర్తీ అయినా డ్రెస్ మెటీరియల్ అయినా ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నారు, దానికి వంద రూపాయలైనా లేకపోతే రెండు వందలైనా యాడ్ చేశారనుకోండి. అలా మీరు ఒకవేళ మీరు మీ ఏరియాలో, అంటే మీ ఏరియాలో ఏ పర్సన్స్ ఎలా ఉన్నారు, అలా అదే విధంగా ఎంతమంది మీకు మీరు పెట్టిన మార్జిన్కి అందులో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అని మీరు అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ బిజినెస్లో మెయిన్ ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే, మెయిన్గా క్లాత్ వైజ్ మనకి మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకో చెప్పనా? క్లాత్లో మీకు క్వాలిటీ ఉంటేనే మీకు వచ్చిన కస్టమర్స్ కూడా అందులో హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే ఈ రోజులలో ప్రైస్ చూడడం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్ ఏంటంటే, క్వాలిటీ చూసి దాని డిజైన్ చూసి కస్టమర్స్ అనేది వాళ్ళు దానికి అట్రాక్టివ్ అయ్యి సెలక్షన్ చేసుకోవడం జరుగుతుంది. అక్కడ అది ఒక పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటి అంటే, మీరు ఇప్పుడు ఒక ఐదు వందల రూపాయలు తీసుకున్నారనుకోండి, అందులో మీరు ఫస్ట్ అంటే ఇప్పుడే స్టార్టప్ చేశారు. ఎగ్జాంపుల్ మీరు ముప్పై వేలలోనే బిజినెస్ స్టార్టప్ చేశారు. ఆ ముప్పై వేలల్లో కూడా ఒక కుర్తి తీసుకొని అది ఐదు వందలు అయినా కూడా దానికి ఒక వంద రూపాయలు యాడ్ చేసి మీరు కనుక సేల్ చేశారనుకోండి, ఖచ్చితంగా మీకు వందకు ఇరవై రెట్లు మీకు ఇంకా కూడా తీసుకొచ్చారు. ఎందుకంటే వంద మంది మీ దగ్గర తీసుకున్నారంటే వాళ్ళకి ఇంకా కూడా ఇంకో వంద మందికి వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వీళ్ళ దగ్గర కలెక్షన్స్ బాగుంది, ప్రైస్ కూడా బాగుంది, తక్కువగా ఉంది అని మీకే ఎక్కువగా వస్తారు. ఇంకొకటి ఏంటి అంటే మా దగ్గర అంటే రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ వచ్చేసి మీకు ఇక్కడ చాలా వరకు న్యూ కలెక్షన్స్తో పాటు, అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే కలెక్షన్స్ తగ్గట్టు మళ్ళీ ప్రైస్లో మన దగ్గర అందిస్తుందండి. అయితే కలర్ కాంబినేషన్లో చూసుకోవాలనుకున్నా, డిజైన్స్లో చూసుకోవాలనుకున్నా, అలాగే క్వాలిటీ మెయిన్ థింగ్ ఏంటంటే పండగలకి పెళ్ళిళ్ళకి యూజ్ అయ్యే కలెక్షన్స్ కూడా మన దగ్గర బ్రాండెడ్ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే నార్మల్గా సామాన్య ఫ్యామిలీ కూడా ఇక్కడ నుండి బిజినెస్ స్టార్టప్ చేసుకునే అవకాశం రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇస్తుందండి. మరి నేనైతే కొన్ని మీకు ఇలా టిప్స్ చెప్పాను. మరి మీరు నోట్ చేసుకోవాల్సిందల్లా ఏంటి అంటే ఫస్ట్ మీరు గుజరాత్ సూరత్ అనగానే ఎక్కడికి వెళ్ళాలి, ఫస్ట్ నెం నెంబర్ నోట్ చేసుకోండి. సెకండ్ వన్, దాంట్లో ప్రతి ఒక్క వీడియోలోనూ కూడా అడ్రస్ మెన్షన్ అయి ఉంటుంది, అడ్రస్ నోట్ చేసుకోండి. థర్డ్ వన్, మీరు ఇక్కడికి ఒకవేళ పాసిబుల్ అయితేనేమో డైరెక్ట్ వచ్చేసేయండి. అంటే మీకు ఇక్కడ డైరెక్ట్ సూరత్ స్టేషన్ అయినా అక్కడ మీకు విజిట్ అయినా లేకపోతే ఎయిర్పోర్ట్లో విజిట్ అయినా కూడా ఒకసారి కాల్ చేస్తారా, మా వెహికలే మీ వరకు వచ్చి డైరెక్ట్ తీసుకొని వచ్చి ఇక్కడ నుండి మీకు ఎలా అంటే మీరు ఏ ఏరియా నుండి వచ్చారు, ఆ ఏరియాలో ఎక్కువగా ఏవి సేల్ అవుతాయని వీళ్ళే మిమ్మల్ని అడుగుతారు. దాన్ని బట్టి వా మీరు వాళ్ళకి ఆన్సర్ ఇచ్చారనుకోండి, ఖచ్చితంగా మీకు తగ్గ కలెక్షన్స్ అనేది ఇక్కడ మీకు దొరుకుతాయి. అందులోనూ మళ్ళీ ప్రైస్ పరంగా చూసుకున్నా అండ్ మీ మైండ్లో డౌట్ రావచ్చు, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా? ఖచ్చితంగా ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఎలా అంటే మీరు ఇరవై ఐదు వేలు చేసుకున్నారనుకోండి, ఆ ఇరవై ఐదు వేలల్లో కూడా మీరు థర్టీ పర్సెంట్ అమౌంట్ పే చేసి క్యాష్ ఆన్ డెలివరీలో కూడా తీసుకోవచ్చు. సో మరి ఇలా ఉంటుందండి. ఒక్క బిజినెస్ స్టార్టప్ చేసుకోవాలనుకున్నట్లయితే టోటల్గా మీరు కొన్ని కొన్ని పాయింట్స్ నోట్ చేసుకోవాలి, అన్నీ కూడా డీటెయిల్స్గా. ఇంకోటి ఏంటంటే మీకు ప్రతిదీ కూడా ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని డిజైన్స్ చూసుకున్నారు, కొన్ని కొన్ని ప్రైజ్ అక్కడ నోట్ చేసుకో, ఇలాంటిది ఒక నోట్బుక్ తీసుకోండి, దాని సీరియల్ వైజ్గా అన్నీ రాసుకుంటూ ఉండండి, మీకు అన్నీ కూడా డీటెయిల్స్గా మీకు ఎలాంటి భయం ఉండదు. ఇంకొకటి ఏంటి చెప్పనా, మీరు ఇక్కడ నుండి తీసుకున్నారు, వెళ్ళారు, దాని తర్వాత మీతోటి మాకేం సంబంధం లేదు అని ఇక్కడ వాళ్ళకి ఎవరికి ఏమి ఉండదు.
ఇక్కడ మీరు పర్చేస్ చేసిన మెటీరియల్స్ అన్నీ కూడాను మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఇందులో ఎంత పెట్టుకోవాలని కూడా మీకు ఒకవేళ బిజినెస్ గురించి ఏం తెలియలేదు అనుకున్నా ఒకసారి కాల్ చేయండి, కాల్ చేసి తెలుసుకోండి. దాని తర్వాత మీరు బిజినెస్ ఈజీగా, అంటే ఫస్ట్ ఒకసారి ఎవరికైనా ప్రాబ్లం అవుతుంది, తర్వాత ఏమీ ఉండదు, మనకి కంటిన్యూ అవుతుంటే మీకే అర్థమైపోతుంది. అంటే అది న్యూగా స్టార్ట్అప్ చేసుకునే వాళ్ళకి, ఆల్రెడీ స్టార్ట్అప్ చేసిన వాళ్ళకైతే ఇంకా నేను ఈ వీడియో అవసరం అవసరం లేదని స్కిప్ చేసి వెళ్ళొచ్చు. ఒకవేళ న్యూగా ఇప్పుడే ఈ వీడియో చూస్తున్నట్లయితే వాళ్ళకి చాలా మనకి నేను చెప్పింది అర్థమైతే కామెంట్లో మీ సమాధానం చెప్పేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి ఈ వీడియో నేనైతే ఇంతవరకే నేను ముగిస్తున్నానండి. ఇంకా కూడా మీకు ఇంకా కొన్ని కొన్ని బెస్ట్ టిప్స్ తోటి ఇలాగే మనకి కొన్ని కొన్ని కలెక్షన్స్ వీడియోస్ తోటి కొన్ని కొన్ని బిజినెస్ గురించి చెప్పుకుంటూ వీడియోస్ వస్తాయి. కానీ మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకుంటే అంతే కదా అండి. ఏదైనా చూడండి, మీకు ఒకవేళ మంచి టిప్స్ కావాలి, మంచి బిజినెస్ కోసం సరుకు కావాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ అనేది మీ వరకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసేయండి. అంతేనండి.